Praise the Lord. క్రీస్తు నామంలో మీకందరికీ కూడా శుభములు. మరొక నూతన దినంలో మనల్ని ప్రవేశపెట్టిన దేవాది దేవునికి వందనములు. ఈ దినము దేవుడు ఎంతగానో రాత్రంతా కూడా కాపాడి ఈ ఉదయకాలంన మనల్ని సజీవంగా ఆరోగ్యంగా నిద్రలేపి ఆయన సన్నిధిలో ఆయన వాక్యంను ధ్యానించడానికి ఇచ్చిన కృపను బట్టి ఆ దేవాది దేవునికి వందనములు. ఈ దినం దేవుడు మనకిచ్చిన కృపావార్త మీకా గ్రంథము 7వ అధ్యాయము 7వ వచనము. అయినను యెహోవా కొరకు నేను ఎదురు చూచెదను, రక్షణకర్తయగు నా దేవుని కొరకు నేను కనిపెట్టి యుందును, నా దేవుడు నా ప్రార్థనను ఆలకించును. దేవుడిచ్చిన కృపావార్తను బట్టి దేవునికి వందనములు. మీకా గ్రంథంలో 7వ అధ్యాయంలో ఆ ప్రవక్త చెప్తున్నటువంటి మాట ఏంటంటే, ఆ పరిస్థితి ఎలాగుందంటే, వేసవికాలపు పండ్లను ఏరుకొనిన తర్వాతను ద్రాక్ష పండ్ల పరిగ ఏరుకొనిన తర్వాతను ఎలాగుండునో నా స్థితి అలాగే ఉన్నది. అంటే ఆ తర్వాత ఏరుకున్న తర్వాత ఇంకేముంటాయి? ఏమీ ఉండవు కదా. ద్రాక్ష పండ్ల గెల లేదట, ఆయన ప్రాణంనికి ఇష్టమైన ఒక క్రొత్త అంజూరపు పండైనను లేదట, భక్తుడు లేడట దేశంలో, జనులలో యథార్థపరుడు ఒకడునూ లేడట. అందరూ ప్రాణహాని చేయుటకై పొంచి ఉండువారే. ప్రతి మనుష్యుడును కిరాతకుడై తన సహోదరుని కొరకు వలను యొగ్గును, రెండు చేతులతోనూ కీడు చేయ పూనుకొందురట. అధిపతులు బహుమానం కోరుతారట, న్యాయాధిపతులు లంచం పుచ్చుకుంటారట, గొప్పవారు తమ మోసపు కోరికను తెలియజేస్తారట. ఎంత భయంకరమైన విషయం కదండి. అంతా మనకి ఇప్పుడు మన దేశంలో కానీ ప్రపంచంలో కానీ జరుగుతున్నది పరిస్థితులు ఎలాగున్నాయో అలాగే ఉన్నాయి. అయితే ప్రవక్త అయినటువంటి మీకా దాని గురించి కలవరపడుతూ ఉన్నాడు. అక్కడ ఉన్నటువంటి మనుషులు కూడా కొంతమంది కలవరపడుతూ ఉన్నారు. ఎందుకంటే ఒక దినం వస్తూ ఉన్నది, శిక్షనందు దినం వస్తున్నది. కాబట్టి అతడు చెప్తున్నాడు, స్నేహితుని యందు నమ్మిక ఉంచవద్దు, ముఖ్య స్నేహితుని నమ్ముకొనవద్దు. నీ కౌగిటిలో పండుకొని ఉన్న నీ దాని ఎదుట నీ పెదవుల ద్వారమునకు కాపు పెట్టుము. అంటే మనము ఎవరితో కూడా ఏమీ మాట్లాడకూడదంట. చాలా దగ్గర స్నేహితులు అనుకున్న వాళ్ళని కూడా మనం నమ్మొద్దు. మనము ముఖ్య స్నేహితుని కూడా నమ్ముకోవద్దు. అసలు ఎలాంటి పరిస్థితి అంటే, కుమారుడు తండ్రిని నిర్లక్ష్య పెడుతున్నాడు, కుమార్తె తల్లి మీదికిని, కోడలు అత్త మీదికిని లేస్తున్నారు. ఎవరి ఇంటి వారు వారికే విరోధులు అవుతున్నారు. అంటే ఒక ఇంట్లోనే అంత విరోధం ఉందన్నమాట. ఒకరి పట్ల ఒకరికి సహనం లేదు, ఒకరి పట్ల ఒకరికి ప్రేమ లేదు, ఏమాత్రం ఆత్మీయత లేదు. అందరూ కూడా ఒకరినొకరు, ఒకరిపై ఒకరు నిందించుకుంటూ ఒకరిపై ఒకరు విరోధులుగా ఉంటూ ఉన్నారు. ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి. ఇలాంటి పరిస్థితులలో ఉన్నది దేశమంతా. ఇలాంటి పరిస్థితులు తన చుట్టూరా ఉన్నాయి. అయితే ప్రవక్త ఏమంటున్నాడంటే, అయినా కూడా, అంటే ఎలాంటి పరిస్థితులు ఉన్నా కూడా మన జీవితాలలో మనం కూడా జ్ఞాపకం ఉంచుకోవాలి. మన జీవితంలో మన చుట్టూ ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి, నీ కుటుంబంలో ఎలాంటి పరిస్థితి ఉంది, నీ ఉద్యోగ జీవితంలో ఎలాంటి పరిస్థితి ఉంది, సంఘంలో ఎలాంటి పరిస్థితి ఉంది, లోకంలో ఎలాంటి పరిస్థితి ఉంది. ఇన్ని పరిస్థితులను చూసి మనము ఎంతగానో కలవరపడుతూ ఉండవచ్చు, ఎంతగానో దిగులు పడుతూ ఉండవచ్చు, అసలు మనశ్శాంతి లేని పరిస్థితి ఉండవచ్చు. అయితే కూడా ఏం చెప్తున్నాడంటే, యెహోవా కొరకు నేను ఎదురు చూచెదను, రక్షణకర్తయగు నా దేవుని కొరకు నేను కనిపెట్టి ఉందును, నా దేవుడు నా ప్రార్థన ఆలకించును అని ఎంతో ధైర్యంగా చెప్తూ ఉన్నాడు ప్రవక్త అయిన మీకా. నిజమే కదా, మనం కూడా ఎలాంటి పరిస్థితి ఉన్నా కూడా మనం దేవుని కొరకు ఎదురు చూడాలి. ఎదురు చూడడం అంటే మనకు చాలా కష్టం అనిపిస్తుంది. ఒక ట్రైన్ కొరకు వెయిట్ చేయాలంటే ఎంత కష్టము, అయ్యో ఎప్పుడొస్తుందా ఎప్పుడొస్తుందా అని చాలా ఎదురు చూస్తాం. ఒక డాక్టర్ దగ్గర అపాయింట్మెంట్ తీసుకొని ఉన్నప్పుడు మనము మన టర్న్ కోసం ఎదురు చూస్తూ ఉంటాము. అప్పుడు కూడా చాలా ఆతృతగా ఎదురు చూస్తూ ఉంటాము. అంటే ఎప్పుడొస్తుందా ఎప్పుడొస్తుందా అని ఎంతో ఆతృత పడతాము. ఒక బ్యాంకులో కానీ ఒక ఏదైనా మార్కెట్ ప్లేస్లో కానీ మన టర్న్ రావాలని మనం ఒకవేళ క్యూలో ఉన్నట్లయితే ఎప్పుడు వస్తుందా మన టర్న్ అని ఎంతో ఆతృతగా ఉంటాము. అయితే మన పరిస్థితులు ఇలా ఉన్నప్పుడు మనకు ఏదైనా దేవుడు చేయాలని మనం ఎదురు చూస్తున్నప్పుడు చాలా కష్టమైన పరిస్థితి, నాకున్నటువంటి ఒక సమస్య, లేకపోతే నీకు నాకు ఉన్నటువంటి సమస్య గురించి కానీ, లేకపోతే ఒక భయంకరమైన ఇబ్బందిలో మనం ఉన్నట్లయితే, కష్టంలో మనం ఉన్నట్లయితే మనకు ఎవరు సహాయకులు, మనకు సహాయం వస్తుంది తప్పకుండా దేవుడు చేస్తాడు అని ఒక నమ్మకం, విశ్వాసం మనకున్నప్పుడు మనం తప్పకుండా యెహోవా కొరకు ఎదురు చూడాలి. మనము ఈ లోకంలో అయితే ఈ లోకంలో కొంతమంది మీద ఆధారపడుతూ ఉంటాం కదా కొన్ని కొన్ని విషయాల గురించి. అయితే మరి ఒక్కొక్కసారి ఒక ఎమ్మెల్యే కోసమో, ఒక ఎమ్మెల్యే మనకు సహాయం చేస్తాడనో, లేకపోతే ఒక స్నేహితుడు సహాయం చేస్తాడనో, లేకపోతే ఇంకెవరైనా గొప్ప వాళ్ళు ఎవరైనా సహాయం చేస్తాడనో మనకు నమ్మిక ఉన్నట్లయితే వాళ్ళ కొరకు ఎంత ఎదురు చూస్తాం. ప్రతి ఫోన్ కాలు వాళ్ళదేనేమో వాళ్ళదేనేమో అని పదే పదే ఫోన్ వైపు చూస్తూ ఉంటాం.
మనకు చేయడానికి ధైర్యం ఉండదు. పెద్దవాళ్ళకి మనం చేయలేం. కానీ వాళ్ళ నుంచి వస్తుందేమో, రమ్మని చెప్తారేమో, నాకు సహాయం వచ్చిందని దొరికిందని చెప్తారేమో అనే ఒక ఆశతో అలా చూస్తూ ఉంటాము. అయితే మనం మనుషులను నమ్ముకోవాల్సిన అవసరం లేదు. మనుషులను నమ్ముకుంట కంటే, రాజులను నమ్ముకుంట కంటే కూడా ప్రభువైన యేసుక్రీస్తు నమ్ముకోవడం ఎంతో ఉత్తమమైనది. మరి మనము దేవునిపైన ఆధారపడి ఉన్నట్లయితే ఈ ప్రవక్త చెప్తున్నట్లు యెహోవా కొరకు నేను ఎదురు చూచెదను అని చెప్తున్నాడు. మరి యెహోవా కొరకు ఎందుకు ఎదురు చూస్తున్నాడు అంటే రక్షణకర్త ఆయన, మనకు రక్షణనిచ్చే దేవుడు. ఏ పరిస్థితి అయినా, మన ఆత్మీయమైనటువంటి రక్షణ అయినా సరే, శారీరకమైన రక్షణ అయినా సరే, స్వస్థత అయినా సరే, లేకపోతే ఒక సమస్య నుంచి విడుదలైనా సరే, ప్రతిదీ కూడా ఆయన ప్రతి దాంట్లో నుంచి మనల్ని రక్షించే దేవుడు. అందుకే రక్షణకర్తయగు నా దేవుని కొరకు నేను కనిపెట్టి ఉందును. నా దేవుడు అంటున్నాడు కదా. ప్రతి ఒక్కరం కూడా అలా మనము ఒక వ్యక్తిగతంగా ఆయనను మన సొంత రక్షకునిగా, మన దేవునిగా మనము ఆయనను ఆపాదించుకోవాలి. అలాగైనప్పుడే మనము ఏదైనా మేలు పొందుకుంటాము, అలాగైనప్పుడే జవాబు పొందుకుంటాము. ఎందుకంటే దేవుడు ప్రతి ఒక్కరి దేవుడు ఆయన. మరి మీకా కూడా ఎంత ధైర్యంగా చెప్తున్నాడు చూడండి, నా దేవుడు నా ప్రార్థన ఆలకించును. మనము చాలాసార్లు మన సమస్య వైపు ఇలా పైకెత్తి చూస్తుంటాం. ఒక పెద్ద పర్వతం దగ్గర నిలబడినప్పుడు ఒకవేళ మన దారికి అడ్డుగా ఉందేమో, అలాంటి పర్వతం వైపు చూసినప్పుడు ఇలా తల పైకెత్తి చూస్తూ ఉంటాం కదా. అయితే అయ్యో, ఈ పర్వతం ఎప్పుడు తొలగిపోతుంది, నా సమస్య ఎప్పుడు తీరుతుంది, పర్వతం లాంటి ఈ సమస్య నాకు ఎప్పుడు తీరుతుంది అని మనం పర్వతం వైపు ఇలా తలెత్తి చూస్తున్నామా? ఓసారి ఆలోచించండి. అంతకంటే గొప్ప దేవుడు మన దేవుడు. ఆయన ఎంత గొప్ప దేవుడు అంటే ఆయన వైపు మీరు కన్నులెత్తి చూస్తే ఆయన నుంచి మనకు సహాయం వస్తుంది. మరి కీర్తనకారుడు చెప్తాడు కదా, కొండల తట్టు నా కన్నులు ఎత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చును అంటే యెహోవా వలననే నాకు సహాయం కలుగును. ఎందుకంటే ఆయన భూమి ఆకాశములను సృజించినటువంటి వాడు. మన దేవుడు ఎంత గొప్ప దేవుడు, ఆయన మన ఈ లోకాన్నంతా సృష్టించినటువంటి వాడు, భూమి ఆకాశములను సృజించిన వాడు. ఆయన మన పాదములను తొట్టిల్లనీయడు. నిన్ను కాపాడువాడు కొనుకడు, ఇశ్రాయేలును కాపాడువాడు కొనుకడు, నిద్రపోడు. యెహోవాయే నిన్ను కాపాడువాడు. నీ కుడి ప్రక్కను యెహోవా నీకు నీడగా ఉండును. పగలు ఎండ దెబ్బ అయినను నీకు తగలదు, రాత్రి వెన్నెల దెబ్బ అయినను నీకు తగలదు. ఏ అపాయంను రాకుండా యెహోవా నిన్ను కాపాడును. ఆయన నీ ప్రాణంను కాపాడును. ఇది మొదలుకొని నిరంతరం నీ రాకపోకలందు యెహోవా నిన్ను కాపాడును అని కీర్తనకారుడు ఒక చక్కటి కీర్తన రాశాడు. మరి ఆ కీర్తనలో ఉన్న ఆ కీర్తనను మనం చదువుకున్నట్లయితే ఎంతో ధైర్యం పొందుకుంటాము. మన పర్వతముల వైపు మనం కన్నులెత్తి, మనకు అడ్డుగా ఉన్న సమస్యల వైపు మనం కన్నులు ఎత్తకుండా కొండల వైపు, దేవుడు ఉన్నటువంటి వైపు, దేవుని వైపు మనం కన్నులెత్తి చూసినట్లయితే మనకు ఆ దేవుడు సహాయాన్ని ఇస్తాడు. మన కష్టంలో, మన సమస్యలో ఏ సమస్య అయినా సరే మనం ఆ సమస్య వైపు చూడొద్దు. ఆ సమస్య వైపు మన కన్నులు తిప్పకుండా చూస్తూ ఉంటాం. అయ్యో ఈ సమస్య, అయ్యో ఈ సమస్య, అయ్యో ఈ కష్టము, అయ్యో ఎవరైనా కనిపిస్తే ప్రతి ఒక్కరికి చెప్తాం మన సమస్య గురించి. మనకు అసలు వాళ్ళు అసలు చేయగలుగుతారా, వాళ్ళు ఏమైనా సహాయం చేయగలుగుతారో లేదో అని కూడా ఆలోచించకుండా మనము ప్రతి ఒక్కరికి మన సమస్య గురించి అయితే చెప్తూ ఉంటాం. కానీ దేవుడు అది ఇష్టపడడం లేదు. ఎందుకంటే దేవుడు ఎప్పుడు కూడా సమస్య వైపు చూడొద్దు, నెగటివ్గా ఎప్పుడు ఆలోచించొద్దు, ఈ సమస్య ఎప్పుడు పోతుంది అని ఎప్పుడు ఆలోచించొద్దు. దేవుని వైపు చూడు, దేవుణ్ణి ఆరాధించు, దేవుణ్ణి స్తుతించు, కీర్తించు, దేవుడు నీకు సహాయం చేస్తాడు. మనము ఎప్పుడైతే ఆ భయంకరమైనటువంటి సమస్య వైపు చూస్తూ ఉంటామో, మన సమస్య మన యొక్క హృదయంలో మనకి ఇంకా ఆందోళన కలిగిస్తుంది. అయితే మనము ఎప్పుడైతే ఆ ఒక్కొక్కసారి ఆ పర్వతాన్ని చూసి అయ్యో ఈ దారి లేదు, ఏం లేదు అనుకుంటాం. కానీ ఆ పర్వతం పైన ఉన్నటువంటి మంచి అందమైనటువంటి ప్రకృతిని చూసినప్పుడు, అందమైన చెట్లను, అక్కడ ఉన్నటువంటి పక్షులను, అక్కడ ఉన్నటువంటి ఆ గ్రీన్గా కనిపించే ప్రతి దాన్ని చూసినట్లయితే మనకు మనసుకు ఆహ్లాదం కలుగుతుంది కదా. అదేవిధంగా మనము ఆ సమస్యలో నుంచి కూడా దేవుణ్ణి చూడాలి. మన ప్రతి సమస్యలో నుంచి కూడా మనం దేవుని వైపే మన కన్నులు ఉండాలి. ఆ సమస్యను దాటుకొని మన చూపు దేవుని వైపు వెళ్ళాలి. ఎప్పుడు కూడా మనం సమస్య వైపు మన మనసు కేంద్రీకరించకుండా మనము అద్భుతమైనటువంటి విషయాలు, దేవుడు మనకు చేసినటువంటి అద్భుతమైన విషయాలను ఆలోచించకుండా మనము సమస్య వైపు చూస్తుంటాం. నీ జీవితంలో దేవుడు ఎన్ని మేళ్ళు చేసి ఉంటాడు. నీవు పుట్టినప్పటి నుంచి ఒకసారి జ్ఞాపకం చేసుకో. ఎన్నిసార్లు నీ జీవితంలో ఆయన అనేకమైన ప్రమాదంల నుంచి కాపాడాడు, అనేకమైన అనారోగ్యముల నుంచి కాపాడాడు, అనేక విధాలుగా నీకు మేళ్ళని ఇచ్చాడు, ఎంత గొప్ప గొప్ప విజయాలు నీకు అనుగ్రహించాడు. మరి నీ పరీక్షల్లో ఉత్తీర్ణత అయినా, నీ యొక్క అప్పట్లో చిన్నప్పుడు చిన్న చిన్న సమస్యలు, ఆ చిన్న సమస్యల్లో కూడా నీకు ఎంతగా దేవుడు తోడుగా ఉండి నిన్ను నడిపించి ఉంటాడు. ఒకసారి జ్ఞాపకం చేసుకున్నట్లయితే, మన జీవితాలలో దేవుడు చేసిన ప్రతి మేలును మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, దావీదు చెప్పినట్లు నీవు చేసిన ఉపకారములలో దేనిని మరువక నిన్ను స్తుతిస్తాను అని ఆ విధంగా ప్రాణానికి చెప్తున్నాడు దావీదు. మనం కూడా ఆ విధంగా చెప్పుకోవాలి. మన దేవునికి కృతజ్ఞతలు ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నట్లయితే మన సమస్యను గురించి మనము మర్చిపోతాము. మన యొక్క సమస్యను గురించి మనం ఆలోచించకుండా ఉంటాము. దేవుని యొక్క మంచితనాన్ని గుర్తు చేసుకుందాం. దేవుడు మన జీవితంలో ఎలాంటి గొప్ప కార్యాలు చేశాడో గుర్తు చేసుకుందాం. మనం ఈ స్థితిలో ఉన్నామంటే మనం ఏ స్థితిలో ఉన్నాము, నువ్వు ఏ స్థితిలో ఉన్నావో నాకు తెలియదు. అయితే మన స్థితి ఏమిటి? ఇవాళ నువ్వు ఒక మంచి ఉద్యోగంలో ఉన్నావా, లేకపోతే ఒక మంచి స్థితిలో ఉన్నావా, మంచి గృహం ఉన్నదా, ఒక మంచి కారు ఉన్నదా, వెహికల్ ఉన్నదా, ఏదో ఒకటి నీకు సహాయకరంగా ఉన్నదా, ఒక షెల్టర్ అయినా ఉన్నదా, ఒక మనం ఉండడానికి ఒక ప్లేస్ ఉన్నదా, మరి మనకు ఒక మంచి కుటుంబం ఉందా, కుటుంబ సభ్యులు ఉన్నారు, మనల్ని ప్రేమించే వాళ్ళు అనేక మంది ఉన్నారు. ఇవన్నీ కూడా మంచి విషయాలు. వీటిని జ్ఞాపకం చేసుకుందాం. మరి మన సమస్య ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది, ఏది ఏమైనప్పటికీ కూడా దేవుడు మనకు సహాయం చేసే దేవుడు ఉన్నాడు. అందుకని మనము దేవుని పైన మాత్రమే ఆధారపడి మనము దేవుని వైపు చూద్దాం. ఎందుకంటే మీకా ప్రవక్త అయిన మీకా చెప్తున్నాడు, నీ కుటుంబంలో ఒకవేళ సమస్య ఉండవచ్చు, లేకపోతే నీ యొక్క చుట్టుపక్కల నీ ఉద్యోగ జీవితంలో ఒక సమస్య ఉండవచ్చు, నీ కొలీగ్స్ నీతో సరిగా లేరేమో, నీ అధికారులు నిన్ను అణిచివేస్తున్నట్లుగా ఉన్నారేమో, నిన్ను బాధ పెడుతున్నారేమో, అవమానిస్తున్నారేమో, నిందిస్తున్నారేమో, లేకపోతే నీ ఇంట్లో ఒక సమస్య ఉందేమో, మనస్పర్ధలు ఉన్నాయేమో, లేకపోతే నీ పిల్లలు నీ మాట వినడం లేదా, లేకపోతే నీ పిల్లలు నీకు వ్యతిరేకంగా ఉంటున్నారా, వారి యొక్క జీవితాలు సరిగా లేవా, వారి యొక్క పరిస్థితులు సరిగా లేవా, లేకపోతే మీ భార్యాభర్తల మధ్య సంబంధాలు సరిగా లేవా, ఏది ఏమైనా కూడా మనం ఆ సమస్యలను చూడకుండా దేవుని వైపు చూస్తూ, ప్రభువా ఇంత మంచి కుటుంబం నాకు ఇచ్చావు, ఇంత మంచి పిల్లలను నాకు ఇచ్చావు, ఇంత మంచి భార్యనిచ్చావు, ఇంత మంచి భర్తనిచ్చావు, ఇంత మంచి ఉద్యోగాన్ని ఇచ్చావు. మా అధికారులు నన్ను ఒకవేళ విసిగిస్తూ ఉండవచ్చు, కానీ వాళ్ళు మంచి వాళ్ళు ప్రభువా, నీవు అధికారం అనేది నువ్వే ఇస్తావు, ఎవరికైనా నువ్వే ఇస్తావు. అధికారము దేవుని నుంచే వస్తుంది, ప్రతి ఒక్కరికి అధికారం దేవుని నుంచే వస్తుంది. అది ఈ యొక్క సమస్య నాకు ఎందుకు వచ్చిందో నాకు తెలియదు ప్రభువా, దయ ఉంచి ఇదన్నీ తొలగించు, వీటన్నిటిని బట్టి నేను నీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నానని మనం ఎప్పుడైతే మనం కృతజ్ఞతలు చెల్లిస్తూ మన ప్రతి ఒక్కరి, మన జీవితంలో ఉన్న ప్రతి ఒక్కరి కొరకు కృతజ్ఞత చెల్లిద్దాం. మన జీవితంలో ఉన్న ప్రతి పరిస్థితిని గురించి కూడా కృతజ్ఞత చెల్లిద్దాం. అందుకే పౌలు గారు అంటారు కదా, ఎడతెగక ప్రార్థన చేయుడి, ప్రతి విషయంలో కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి అని చెప్తున్నాడు. ఆనందించుడి, ఎల్లప్పుడూ ఆనందించుడి, ఏ విషయంలో కూడా మీరు చింతించవద్దు, కానీ ప్రతి విషయంలోనూ ప్రార్థన, యాచనలు, కృతజ్ఞతాస్తుతులతో దేవునికి సమర్పించమని చెప్తున్నాడు. ఆ విధంగా చెయ్యాలని దేవుడు మనల్ని కోరుతున్నాడు. కాబట్టి మనము మన సమస్య వైపు చూడకుండా మనం ఎప్పుడు కూడా దేవుడు సృష్టించినటువంటి గొప్ప జీవితాన్ని, నిన్ను సృష్టించినటువంటి దేవుడు, నన్ను సృష్టించినటువంటి దేవుడు నా జీవితంలో నీ జీవితంలో చేసిన గొప్ప కార్యాలను తలంచుకుందాం. నిన్ను నన్ను ఒక ప్రత్యేకమైన సృష్టిగా దేవుడు సృష్టించాడు. మరి ఆయనకు మహిమకరంగా మనం జీవించాలి కదా. అందుకొరకు మనం ఏం చేయాలో ఆలోచిద్దాం. సమస్యను గురించి ఆలోచించకుండా దేవుని వైపు చూస్తూ మనం ముందుకు సాగినట్లయితే మనకు సహాయకుడు దేవుడే. ఆయన కొండల వైపు ఆయన వైపు చూస్తున్నాం కదా, అంటే దేవుని వైపు మనం చూస్తున్నట్లయితే మనకు సహాయకుడు ఆయనే, మన విమోచకుడు ఆయనే, రక్షణకర్త ఆయనే, మన ప్రార్థన ఆలకించే దేవుడు కూడా ఆయనే. నువ్వెప్పుడు ప్రార్థన చేసినా దేవుడు వెంటనే ఆలకించే దేవుడు. నా దేవుడు నా ప్రార్థన ఆలకిస్తాడు కదా, నాకున్నటువంటి ఈ సమస్యను ఆయన మార్చలేడా? నాకున్నటువంటి ఈ పరిస్థితులను ఆయన సరిచేయలేడా? నాకున్నటువంటి ఈ అనారోగ్యం ఆయన తీసివేయలేడా? స్వస్థతపరిచే యెహోవా కదా, ఆయన స్వస్థపరిచే దేవుడు. కాబట్టి నిన్ను నన్ను స్వస్థపరిచే దేవుడు. ఎంత సమస్యాత్మకమైనటువంటి అనారోగ్యమైన, మందులు లేనటువంటి అనారోగ్యమైనా కూడా దేవుడు బాగు చేయగలిగిన శక్తిమంతుడు కదా. మరి మనము ఎందుకు ఆయన వైపు చూడాలి? ఆయన వైపే చూడకూడదు. మనము ఆ విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు సమస్తాన్ని తన కంట్రోల్లో ఉంచుకున్నాడు. ఆయన మనల్ని, మన ప్రతి పరిస్థితిని కూడా హ్యాండిల్ చేయగలడు. కాబట్టి ఆయన ఇచ్చినటువంటి ప్రతి వాగ్దానాన్ని గుర్తు చేసుకుందాం. మనం ఏ సమస్యలో ఉన్నామో ఆ సమస్యను గురించినటువంటి వాగ్దానాలు మనకు బైబిల్ గ్రంథంలో చాలా ఉన్నాయి. వాటిపైన మనం దృష్టి పెడదాం. మనకున్నటువంటి విశ్వాసము ఆయన పైననే కేంద్రీకృతమై ఉండాలి. ఎందుకంటే ఆయన మారని దేవుడు. ఆయన నిన్న నేడు రేపు నిరంతరము ఏకరీతిగా ఉండేటువంటి దేవుడు. ఆయన మారడు. ఆయన ఇచ్చిన వాగ్దానాలు ఎప్పుడు మారవు. ఆయన ఇచ్చినటువంటి వాగ్దానాలు ఎల్లప్పుడూ అవును ఆమెన్ అన్నట్లుగా ఉన్నాయి. ఆయన వాగ్దానములు నెరవేర్చడానికి శక్తిమంతుడు, చాలా గొప్పవాడు. ఆయన వాగ్దానములు ఇచ్చినవాడు, నమ్మకమైనటువంటి వాడు. కాబట్టి ఆ నమ్మకమైనటువంటి ఆ దేవుని పైన మాత్రమే మన Problems పెడదాం, మన సమస్యలు పెడదాం. అంతేగాని సమస్యల వైపు చూడకుండా దేవుని వైపు చూస్తూ ఆయన వైపు కన్నులెత్తి ఆయనను అడిగి ఆయన వద్ద నుంచి మన యొక్క ప్రతి పరిస్థితికి కూడా జవాబు పొందుకుందాం. ఆయన మన ప్రార్థన ఆలకించే దేవుడు. నీ ప్రార్థన ఆలకిస్తాడు, నా ప్రార్థన ఆలకిస్తాడు. రక్షణకర్త అయినటువంటి దేవుడు నీకు దేవుడే, నాకు దేవుడే. ఆయన కొరకు మనం ఎదురు చూద్దాం. ఆయన ఏ సమయంలో తగిన కాలంలో మనకు సహాయం చేస్తాడు కదా. ఆ సమయం తగిన సమయం కొరకు మనం ఎదురు చూస్తూ ఆయన వైపు మాత్రమే చూద్దాం.
మనకు తప్పకుండా దేవుడు సహాయం చేస్తాడు. ఈ నూతన సంవత్సరంలో మనం ఏ సమస్య గుండా వెళ్తున్నప్పటికీ కూడా మనము నూతనమైనటువంటి ఆలోచనతో, నూతనమైనటువంటి దిశలో, నూతనమైనటువంటి ఆ దేవాది దేవుని మేలు కొరకై మనము ఎదురు చూస్తూ ఆయన వైపు చూద్దాం. ఆయన కొరకు ఎదురు చూద్దాం. ఆయన ఇచ్చే రక్షణ కొరకు, విమోచన కొరకు మనం ఎదురు చూద్దాం. దేవుడి కృపావార్తను దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవ, సర్వోన్నతుడా, నీకు వందనములు, స్తోత్రములు. మా ప్రభా తండ్రి, ఈ ప్రార్థనలో ఈ కృపావార్తను వింటున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా దీవించి, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, ఎవరెవరు ఏ సమస్యలో ఉన్నారో నాకైతే తెలియదు కానీ తండ్రి, మీరు సమస్తం ఎరిగిన దేవుడు, ప్రతి ఒక్కరిని చూస్తున్న దేవుడు తండ్రి. ఏ సమస్యలో ఉన్నటువంటి వారినైనా ప్రభా, వారి సమస్యను చూడకుండా నీ వైపు చూచున్నట్లుగా వారి హృదయాలను తెరవండి, వారి కన్నులను నీ వైపుకు పైకెత్తండి ప్రభా. దేవా తండ్రి, నువ్వు ప్రార్థన ఆలకించే దేవుడు తండ్రి. మా ప్రభా తండ్రి, ప్రతి ఒక్కరి సమస్య నుంచి కూడా వారికి విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, నీవు మాకు రక్షణకర్తవై ఉన్న దేవుడవు. మా తండ్రి, నీ కొరకు మేము ఎదురు చూసినట్లుగా, నిన్ను నీ కొరకు కనిపెట్టి ఉన్నట్లుగా మాకు సహాయం చేయండి. దేవా ప్రభా, మా ప్రతి పరిస్థితిని బాగు చేయండి. మా ప్రతి పరిస్థితిని మీరు సరిచేయగలిగినటువంటి శక్తిమంతుడు, సమస్యలను తొలగించగలిగిన గొప్ప దేవుడు. పర్వతం వంటి సమస్య అయినా, ఎర్ర సముద్రం వంటి సమస్య అయినా ప్రభా, మీరు తొలగించే దేవుడు అంటున్నారు తండ్రి. నీకు వందనములు, స్తోత్రములు చెల్లించుకుంటూ నాయన మా పరిస్థితులను నీ చేతులకు అప్పగించుకుంటూ మేము నీ వైపు చూస్తున్నాం, నీ కొరకు కనిపెట్టి ఉన్నాం తండ్రి. మమ్మల్ని దీవించండి, మాకు సహాయం చేయండి. మా తండ్రి, ఈ దినమంతా మాకు తోడై ఉండండి. మా పనులలో, మా ప్రయాణాలలో మీరు మాకు తోడై ఉండండి. విద్యార్థులను దీవించండి, వారికి తగిన సహాయం అనుగ్రహించండి, జ్ఞానం అనుగ్రహించండి. మా ప్రయాణాలలో మా క్షేమమును, భద్రతను అనుగ్రహించండి. దేవా ప్రభా, మా ఉద్యోగ జీవితంలో మేము ఏ ఏ ప్రాజెక్ట్స్, ఏ ఏ సవాళ్ళు మేము ఎదుర్కొంటున్నామో అవన్నీ కూడా జయప్రదంగా చేసుకోవడానికి సహాయం చేయమని నీకే మా పరిస్థితులన్నీ అప్పగించుకుంటూ మా ప్రతి సమస్యను కూడా తొలగిస్తున్నందుకు, అనారోగ్యంను తొలగిస్తున్నందుకు నీకు వందనం చెల్లించుకుంటూ ఈ ప్రార్థనలు మా ప్రభువును, మా ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.